నమస్తే, welcome to special focus. T D P Janasena చట్టాపట్టాలేసుకుని కలిసికట్టుగా ఎన్నికలకు సిద్ధపడ్డాయని భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ కామెంట్స్ గందరగోళంలోకి నెట్టేశాయి. టీడీపీ రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తే తాను సైతం ఇద్దరు అభ్యర్థులను ప్రకటిస్తానంటూ ఒక రకంగా చంద్రబాబుకు షాక్ ఇచ్చారు పవన్. తెలుగుదేశం జనసేన పొత్తుకు బీటలు పడుతున్నాయా, లేదంటే ఇవన్నీ టీ కప్పులో తుపానేనా? ఇంతకీ బీజేపీ వీరితో కలిసి నడుస్తుందా? టీడీపీ జనసేన మధ్య సీట్ల పంచాయతీ పతాక స్థాయికి చేరినట్టే కనిపిస్తోంది. పొత్తుల కోటకు బీటలు పడే పరిస్థితి లేకున్నా రెండు పార్టీల మధ్య గ్యాప్ ఉందనే అంశం మాత్రం పవన్ కామెంట్స్తో క్లారిటీ వచ్చేసింది. దీంతో భవిష్యత్తులో ఈ పొత్తుల పంచాయతీ ఇక్కడితో ఆగుతుందా, లేక మరింత ముదురుతుందా? అసలు ఈ గ్యాప్కు కారణమేంటి? పంచాయతీ ఎక్కడ మొదలైంది?
సీట్ల సెగతో పచ్చని కాపురం పొగచూరిపోతోందా? టీడీపీ సేన మధ్య పంచాయతీ పీక్స్కు చేరిందా? పొత్తుకోట బీటలు పడకున్నా గ్యాప్ పెరిగిందా? ఎవరికి వారే ప్రకటించుకోవడం దేనికి సంకేతం? అసలీ పంచాయతీ ఎప్పుడు ఎక్కడ మొదలైంది? స్నేహంగా సర్దుకుపోతారా? తెగేదాకా లాగుతారా? బాబు పవన్ ఢిల్లీ టూర్ తర్వాత క్లారిటీ వస్తుందా? వైఎస్ జగన్ను కలిసికట్టుగా ఢీకొట్టాలని భావిస్తున్న విపక్షాల ప్రయత్నాలు ఒకడుగు ముందుకి రెండడుగులు వెనక్కి అన్నట్లుగా సాగుతున్నాయన్న చర్చ జరుగుతోంది. ఓట్లు చీలకూడదన్న ఏకైక ఆలోచనతో చేతులు కలిపిన తెలుగుదేశం జనసేన మధ్య సీట్ల పంచాయతీ కూడా నివురుగప్పిన నిప్పులా ఉందని ఆ రెండు పార్టీల అధినేతల సంకేతాలు, మాటలను బట్టి అర్థమవుతోందన్న విశ్లేషణలు మొదలయ్యాయి. టీడీపీతో పొత్తుపై పవన్ కళ్యాణ్ కామెంట్లు, చంద్రబాబుకు కౌంటర్గా ఆయన కూడా రెండు సీట్లను ప్రకటించడంతో ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ప్రస్తుతానికి రాజకీయంగా అవిభక్త కవలలుగా ఉన్న టీడీపీ జనసేన మధ్య గ్యాప్ ఉందనడానికి పవన్ ప్రకటనే నిదర్శనమన్న మాటలు వినబడుతున్నాయి. రిపబ్లిక్ డే రోజున పార్టీ కార్యకర్తల సమావేశంలో రాజానగరం, రాజోలు అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థుల్ని ప్రకటించారు పవన్ కళ్యాణ్. పొత్తు ధర్మాన్ని టీడీపీ పాటించకుండా రెండు సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించిందని, తనపైన ఒత్తిడి ఉంటుంది కాబట్టి టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా రెండు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నానని అన్నారు పవన్.
పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది. Republic Day R triple R లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
అభ్యర్థులను ప్రకటించగానే రాజోలు, రాజానగరంలో జనసేన సంబరాల్లో మునిగిపోయింది. అభ్యర్థులు ఆనందంతో ఊగిపోయారు. అనుచరులు, కార్యకర్తలు బాణసంచా పేల్చారు. కేక్లు కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకున్నారు.
జనసేన సంబరాలు సహజంగానే టీడీపీలో మంట పుట్టించాయి. పొత్తులు సీట్ల పంపకాలు పూర్తి కాకముందే ఇలా ప్రకటించడమేంటని తమ్ముళ్లు తెగ ఫీలయ్యారు. కేవలం వీరే కాదు, అందరూ పవన్ కామెంట్లతో షాక్ అయ్యారు. పవన్ కామెంట్లను బట్టి చూస్తుంటే అసలు టీడీపీ జనసేనలకు ఏమైంది? మొన్నటి వరకు ఐక్యంగా ఎన్నికల్లో పోటీ చేద్దామన్న నేతలేనా టీడీపీ సేన కలిసి పోటీ చేస్తాయా అన్న అనుమానాలు బుర్రలో గిర్రున తిరగడం ఖాయం. అసలు టీడీపీ జనసేన మధ్య గ్యాప్ ఎందుకొచ్చింది? పవన్ ఈ తరహా కామెంట్లు ఎందుకు చేశారనే అంశంపై తలో రకంగా చర్చ జరుగుతోంది. అరకు, మండపేట స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించేసినందుకు పవన్ ఫీల్ అయ్యారా, లేక అంతకు మించిన స్థాయిలో తెరచాటు పరిణామాలేమైనా చోటు చేసుకున్నాయా అనే ప్రచారం సాగుతోంది. అసలింతకీ ఏం జరిగింది అనే అంశంపై ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ జోరుగా జరుగుతోంది. అరకు సెగ్మెంట్కు టీడీపీ అభ్యర్థిని చంద్రబాబు ప్రకటించిన సందర్భంలో టీడీపీలో రచ్చయింది. కానీ జనసేన నుంచి పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. కానీ మండపేట అభ్యర్థిని ప్రకటించినప్పుడు మాత్రం జనసేనలో మంట పుట్టించిందనే చెప్పాలి. మండపేట అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావు పేరును ప్రకటించిన తర్వాత ఆ స్థానం నుంచి జనసేన టికెట్ ఆశిస్తున్న వేగుళ్ల లీలాకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీట్ల సర్దుబాటుపై క్లారిటీ రాకున్నా ఇంకా చర్చల దశలో ఉండగానే ఎలా ప్రకటిస్తారంటూ లీలాకృష్ణ పవన్ను దాదాపు నిలదీసినంత పనిచేసినట్లు సమాచారం. అంతేకాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లోని జనసేన కీలక నేతలు కూడా పవన్ను కలిసి చంద్రబాబు ఇదే విధంగా ప్రకటించుకుంటూ వెళితే పొత్తుల వ్యవహారం కష్టంగా ఉంటుందని, తమ క్యాడర్ను కంట్రోల్లో పెట్టడం కష్టమని పవన్ వద్ద గోడు వెళ్లబోసుకున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారమే కాకుండా గతంలో జరిగిన కొన్ని పరిణామాలు కూడా పవన్ మనస్సులో అలాగే ఉండిపోయినట్లు సమాచారం. ముఖ్యంగా లోకేష్ చేసిన కామెంట్లు గతంలోనే జనసేనలో చర్చకు వచ్చాయి. సీఎం సీటు విషయంలో రెండు పార్టీల అధినేతల మధ్య పూర్తి స్థాయిలో క్లారిటీ ఉన్నా బహిరంగంగా కామెంట్లు చేయడం వల్ల లేనిపోని ఈగోలు తెర మీదకు వస్తాయని, తాము సర్దుకుపోయే విధంగా వ్యవహరిస్తున్న క్యాడర్ మాత్రం రాజీ పడరని గుర్తు చేస్తున్నారు. లోకేష్ కామెంట్లపై గతంలో కూడా జనసేనలో చర్చ జరిగినా అప్పట్లో సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పుడు పనిలో పనిగా ఆ విషయాన్ని కూడా చెప్పాల్సిన రీతిలో చెప్పేశారని అంటున్నాయి జనసేన వర్గాలు.
లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలై పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను.
అలాగే క్షేత్రస్థాయిలో కొందరు నేతలు కావచ్చు, టీడీపీ అధినాయకత్వం అవసరానికి మించిన స్థాయిలో ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్లడం కూడా పవన్ కళ్యాణ్కు నచ్చడం లేదని చెబుతున్నారు. ఈ విషయం ఇటీవల చంద్రబాబు పవన్ మధ్య జరిగిన భేటీలో కూడా ప్రస్తావనకు వచ్చిందని అంటున్నారు. టీడీపీ విషయంలో ఇవన్నీ కొంతకాలంగా జనసేనలో చర్చ జరుగుతోందని, ఇప్పుడు బరస్ట్ అయిందనే చర్చ జనసేనలో జరుగుతోంది. పవన్ ఈ తరహా కామెంట్లు చేయడం వల్ల పొత్తుల కోటకు బీటలు వారే ప్రమాదం లేకున్నా పొత్తులు కుదుర్చుకున్న తర్వాత క్షేత్రస్థాయిలో రెండు పార్టీల మధ్య సమన్వయం ఉంటుందా లేదా అనే అంశం డైలమాలో పడుతుందని అంటున్నారు. మొన్నటి వరకు నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని రెండు పార్టీల అధినాయకత్వాలు చెప్పాయి. కానీ ఇప్పుడు పవన్ కామెంట్లతో ఫీల్డ్లో మళ్లీ తేడా కొడుతుందా అనే చర్చ కూడా జరుగుతోంది. టీడీపీ దూకుడుగా వెళుతున్న క్రమంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి బ్రేకులు వేయాల్సిన అవసరం ఉందనే చర్చ కూడా జనసేన వర్గాల్లో జరుగుతోందట. మరోవైపు పవన్ కామెంట్లతో టీడీపీ కంగుతిందనే చెప్పాలి. పవన్ నవ్వుతూ చెప్పినా, పొత్తులతోనే వెళతామని ఖచ్చితంగా చెప్పినా ఇవ్వాల్సిన వార్నింగ్ స్మూత్గా ఇచ్చేశారని పవన్ కామెంట్ల గురించి టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతోందట. ఇదే సందర్భంలో పొత్తుల వల్ల తమ సీట్లకు ఇబ్బంది అనుకున్న చోట్ల మాత్రం పవన్ ఈ విధంగా మాట్లాడడమేంటంటూ నాలుగు గోడల మధ్య కూర్చుని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారట. ఇదే క్రమంలో ఉభయ గోదావరి జిల్లాల్లోని టీడీపీ నేతలకు మాత్రం పవన్ కామెంట్లు చెమటలు పట్టిస్తున్నాయట. ఇది ఎక్కడికి దారితీస్తుందోననే ఆందోళన గోదావరి జిల్లాల నేతల్లో కనిపిస్తోందట. ఇంతకు మించి ముందుకు పోకూడదనే కోరుకుంటూ దేవుళ్లకు మొక్కుకున్నారట. అయితే పొత్తు ధర్మాన్ని చంద్రబాబు పాటించలేదంటూ పవన్ ఇలా అనగానే వైసీపీ నుంచి అలా దెప్పి పొడుపులు మొదలయ్యాయి. పొత్తు ధర్మాన్నే కాదు, ఏ ధర్మాన్ని చంద్రబాబు పాటించలేదని సెటైర్లు మొదలయ్యాయి. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించకపోయినా పవన్ కళ్యాణ్ ఎందుకు ఆయనతో వెళుతున్నారని ప్రశ్నించారు.
ఎవరి బాటలోకి ఎవరు వస్తారనేది కాదు, కానీ పవన్ కళ్యాణ్ ఆయన బాటలోనే ఉన్నాడు, ఉంటున్నాడు, ఉంటాడు కూడా అని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఆయనే బహిరంగంగా కామెంట్ చేశాడు, చంద్రబాబు నాయుడు పొత్తు ధర్మాన్ని పాటించలేదని. పొత్తు ధర్మాన్ని పాటించని చంద్రబాబు వెంట ఎందుకు వెళ్తున్నాడో ఆయన ఆయన కార్యకర్తలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. పొత్తు ధర్మాన్ని పాటించకపోయినా మరి ఏదైనా ప్యాకేజీ ధర్మాన్ని పాటిస్తున్నాడేమో, అందువల్ల ఫాలో అవుతున్నాడేమో అని అనుకోవాల్సి ఉంటుంది. పొత్తు ధర్మాన్ని కాదు, అసలు ఏ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశ రాజకీయాల్లో బాబు అని. ఆ విషయం తెలుసుకోని ఆయన అని చెప్తున్నాం. అంటే ఈయన రెండు సీట్లు ప్రకటిస్తే ఆయన రెండు సీట్లు, ఈయన పది సీట్లు పెడితే ఆయన పది సీట్లు ప్రకటిస్తారా? ఊరిని ఇవన్నీ కూడా ఊసిపోని మాటలు, ఏదో తేడా వచ్చింది సరి చేసుకోవడానికి పలుకుతున్న మాటలుగా నాకు అర్థమవుతా ఉంది.
పొత్తు పెట్టుకున్నప్పుడే ఇది ఒక అపవిత్ర కలయిక, అపవిత్ర పొత్తు, పెళ్ళి ఒకరితోటి కాపురం ఒకటితోటి అని ముందే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అధర్మాన్ని ఆశ్రయించాడు. చంద్రబాబు నాయుడు రెండు సీట్లు మరి సంధిలో ఒప్పందం ప్రకారం కాకుండా రెండు సీట్లు అనౌన్స్ చేశాడు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నానని పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు. అంటే ఈ రకంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు పడుతూ ఉన్నారు.
భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూస్తూ ఉంటాడు పైనుంచి.
వైసీపీ విమర్శలకు కౌంటర్ ఇస్తున్నారు టీడీపీ నేతలు. టీడీపీ జనసేన పొత్తు చెడాలని గోతికాడు నక్కల్లా ఎదురు చూస్తున్నారని సెటైర్ వేస్తున్నారు.
తెలుగుదేశం ఇబ్బంది పడాలి. ఇదేంటండి మాకు తెలియకుండా, మేము మాకే ఇబ్బంది లేదే. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా మీడియా ముందు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన సీట్లో మాకే ఇబ్బంది లేదు, మీకెందుకు హడావుడి అని అడుగుతా ఉన్నా. బాధపడితే ఎవరు బాధపడాలి? మేము బాధపడాలి. మీరెందుకు గోతికాడ నక్కల్లాగా ఎప్పుడు వీళ్ళకి బ్రేక్ అవుద్దా, ఎప్పుడు తగాదాలు వస్తాయా, ఎప్పుడు ఏదో విధంగా తగాదాలు పెడదామా, ఎవరినో ఒకళ్ళు రెచ్చగొడదామా, ఏదో విధంగా ఈ పొత్తుని బ్రేక్ చేద్దామని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అంత గోతికాడ నక్కల్లాగా కాసు కూర్చున్నారు మీరు? ఇవాళ ఆయన అనౌన్స్ చేసి గంట కూడా అవలా, గంట రెండు గంటలు అయి ఉంటుంది. దీంట్లోనే ఐదుగురు మాట్లాడేశారు. అసలు మీకెందుకండి మా పొత్తుల గురించి, మా సీట్ల గురించి మీకెందుకు అంటున్నా వైసీపీ వాళ్ళకి? మీరెవరు? ఆయన రెండు కాకపోతే నాలుగు ప్రకటిస్తారు, లేకపోతే ఇంకోటి చేస్తారు. దానికి ఏదైనా ఉంటే మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడుకుంటారు. మీకెందుకు ఇవన్నీ?
ఒకవైపు వైసీపీ జాబితాల మీద జాబితాలు విడుదల చేస్తూ అభ్యర్థుల ప్రకటనలో దూకుడుగా వెడుతుంటే సీట్ల పంచాయతీతో కస్సుబుస్సులాడుకుంటున్నాయి టీడీపీ జనసేన. బీజేపీ నుంచి పొత్తుల విషయంలో క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారో, సీట్ల లెక్కలు తేలక లేట్ చేస్తున్నారో అర్థం కాక ఇరు పార్టీల క్యాడర్ తలలు పట్టుకుంటున్నారు. మొత్తానికి టీడీపీ జనసేన పోటాపోటీ సీట్ల ప్రకటనలతో ఏపీ రాజకీయం మరింత రసవత్తరంగా మారింది.
టీడీపీ జనసేన మధ్య సీట్ల పంచాయతీలో క్లారిటీ వచ్చేదెప్పుడు? బీజేపీ అధిష్టానం టీడీపీతో పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, రెడ్ సిగ్నల్ వేస్తుందా?
ఇప్పుడు తేలాల్సిన అంశం టీడీపీ ఎన్ని చోట్ల పోటీ చేస్తుంది, ఎవరికి టికెట్లు ఇస్తుంది, జనసేన ఎన్ని సీట్లు అడుగుతోంది, ఎన్ని ఇస్తానని టీడీపీ చెబుతోంది, బీజేపీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఇప్పుడు తేలాల్సిన అంశాలు. అయితే వీటిపై ఇప్పటి వరకు ప్రకటనేది చేయకున్నా రెండు పార్టీల అధినేతలకు స్పష్టత ఉందనే వాదనలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ పొత్తు ధర్మం కామెంట్స్ మాత్రం కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాయి. నిజానికి ఈ నెలలోనే సీట్లు ప్రకటించాలని టీడీపీ జనసేన భావించినప్పటికీ పలు కారణాలతో వాయిదా పడినట్లు చెబుతున్నారు. ఓ పక్క వైసీపీ మార్పులు చేర్పులతో అభ్యర్థులను ఫైనల్ చేస్తోంది. వైసీపీ అభ్యర్థులెవరో తేలిన తర్వాత టీడీపీ జనసేన తమ అభ్యర్థుల్ని ఫైనల్ చేయాలనేది కూడా ఒక వ్యూహంగా కనిపిస్తోంది. ప్రత్యర్థి ఎవరో తెలిసిన తర్వాత ధీటైన అభ్యర్థిని నిలబెట్టొచ్చనే లెక్కలు వేసుకుంటున్నారని సమాచారం. మరోపక్క రెండు వేల పద్నాలుగులో సక్సెస్ అయిన కాంబినేషన్ టీడీపీ జనసేన బీజేపీ. అయితే ఇప్పటికైతే బీజేపీ పొత్తు గురించి తేల్చలేదు. ఇన్ని రోజులు అయోధ్య అంశంతో బిజీగా ఉన్న బీజేపీ నేతలు ఇప్పుడు పొత్తు అంశంపై దృష్టి పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీ ధోరణేమిటో తొందరలో తేలితే అభ్యర్థుల ఎంపిక సులభమవుతుందని భావిస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పటికే రెండుసార్లు భేటీ అయ్యారు. హైదరాబాద్లో ఒకసారి, అమరావతిలో మరోసారి సమావేశమయ్యారు. మూడో సమావేశంతో సీట్ల పంపకాలపై స్పష్టత వచ్చేస్తుందని ఆ పార్టీల నేతల్లో వినిపిస్తున్న మాట.
నిజానికి జనసేన, టీడీపీ రెండు పార్టీలు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తాయనే దానిపై బయటకు చెప్పకున్నా ఇద్దరూ క్లారిటీకి వచ్చారనే భావిస్తున్నారు. బయట జరుగుతున్న ప్రచారం ప్రకారం జనసేనకు ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అటు ఎంపీ సీట్లు రెండు లేదా మూడు ఇచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. రెండు పార్టీలు విడివిడిగా సీట్ల లెక్కలపైనే కసరత్తులు చేయబోతున్నాయి. అంతవరకు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పర్యటనలు వాయిదా వేసుకునే అవకాశం కనిపిస్తోంది. అభ్యర్థులపై క్లారిటీ వచ్చే వరకు ఇరు పార్టీల నేతల పర్యటనలు ఆగే అవకాశం ఉంది. అదే సమయంలో బీజేపీ వ్యవహారం కూడా త్వరలో కొలిక్కి వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. బీజేపీ పొత్తులో ఉంటే జనసేన బీజేపీకి కలిపి నలభై వరకు సీట్లిచ్చే పరిస్థితి ఉండొచ్చని భావిస్తున్నారు. ఎంపీ స్థానాలు రెండు పార్టీలకు కలిపి ఏడెనిమిది ఇచ్చే ఛాన్స్ ఉంది. వైసీపీలో మార్పులు చేర్పులు జరుగుతున్నట్లే టీడీపీలో కూడా ఉంటాయని తెలుస్తోంది. ఆల్రెడీ ఉన్న ఇన్ఛార్జీల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది వరకు మార్చే అవకాశం ఉంది. ఇప్పటికే నియోజకవర్గాల్లో చేసిన సర్వేలు, పార్టీ నెట్వర్క్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్, ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అభిప్రాయ సేకరణ చేపడుతోంది టీడీపీ. వీటి ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారని తెలుస్తోంది. అటు జనసేన విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ రెగ్యులర్గా పార్టీ ఆఫీస్కి వస్తున్నారు. తొందరలో ఆయన పర్యటనలు కూడా ఉండనున్నాయి. దీంతో ఇప్పటికే జనసేన పోటీ చేసే ముప్పై నియోజకవర్గాలకు సంబంధించిన రివ్యూలు పూర్తి చేశారని తెలుస్తోంది. రివ్యూలు, స్థానిక పరిస్థితులు, ఆర్థిక బలం అంచనా వేసి అభ్యర్థులను ఖరారు చేస్తారని తెలుస్తోంది. నిజానికి గతంలో జనసేనలో డబ్బుల వ్యవహారం పెద్దగా లేదు. కానీ ఇప్పుడు ఇది కూడా కీలక అంశంగా మారిందని తెలుస్తోంది. ఎంత ఖర్చు పెట్టగలరనే అంశం కూడా అభ్యర్థుల ఎంపికలో కీలకంగా మారుతోంది. ఈ లెక్కను చూస్తే ఇటు బీజేపీ పొత్తుపై క్లారిటీ ఇవ్వడంతో పాటు టీడీపీ జనసేన మధ్య స్పష్టత రాగానే అభ్యర్థుల ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు పార్టీల మధ్య ఎలాంటి ఇబ్బంది లేని చోట్ల అభ్యర్థులెవరో తేలిపోతూనే ఉంది. చంద్రబాబు వరుస సభల్లో తమ అభ్యర్థిని గెలిపించాలని చెబుతూనే ఉన్నారు. మండపేట విషయంలో టీడీపీ ప్రకటన జనసేన అసహనానికి కారణమైంది. దీంతో రాజోలు, రాధానగరంలకు ఏకంగా తమ అభ్యర్థుల్ని ప్రకటించారు పవన్. త్వరలో స్పష్టత వస్తే అభ్యర్థుల ప్రకటన జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఏ నియోజకవర్గంలో ఎవరు, రెండు పార్టీలు ఎక్కడ పోటీ చేస్తాయనే దానిపై సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అనధికారిక జాబితాలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో జనసేన, టీడీపీ రెండింట్లోనూ చేరికలు పెరిగాయి. మరీ ముఖ్యంగా కొద్ది నెలలుగా జనసేనలోకి చేరికలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరిలో బలమైన నేతలు, సిట్టింగులు కూడా ఉండడంతో జనసేనకు మరికొన్ని సీట్లు పెంచాలనే ప్రతిపాదన పెట్టినట్లు చర్చ జరుగుతోంది. మొదట అనుకున్న ఇరవై ఐదు ముప్పై సీట్లు కాకుండా నలభై వరకు కావాలనే ప్రతిపాదన జనసేన టీడీపీ ముందు పెట్టినట్లు చర్చ నడుస్తోంది. అయితే టీడీపీ ఇందుకు ఓకే అంటుందా? బీజేపీ గనుక పొత్తులోకి వస్తే ఆ పార్టీకి ఎన్నివ్వాలి అనే దానిపై తర్జన భర్జన పడుతోందా అన్నది త్వరలోనే తేలే అవకాశం ఉంది. అయితే మరీ ఎక్కువ సమయం తీసుకుంటే మాత్రం అపార్థాలకు ఆస్కారం ఉంటుందని చంద్రబాబు, పవన్ల తాజా ప్రకటనలే నిదర్శనం.
ఏపీలో పొత్తులపై క్లారిటీ రానుందా? త్వరలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లనున్నారనే వ్యవహారంతో బీజేపీ ఎలాంటి నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది?
అయోధ్య తర్వాత కమలం పెద్దల ఆలోచనల్లో మార్పు రావటమే పొత్తు ప్రతిష్టంభనకు కారణమా?
ఏపీలో పొత్తుల అంశంపై త్వరలోనే క్లారిటీ రానున్నట్లుగా కనిపిస్తోంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలోగా ఏపీలో బీజేపీతో పొత్తులపై స్పష్టత వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అటు బీజేపీ ఇటు టీడీపీలకు జనసేన మిత్రపక్షంగా వ్యవహరిస్తోంది. టీడీపీతో కలిసి వెళ్లాలా వద్దా అనే అంశంపై కమలం పార్టీ ఆ పార్టీ రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయ సేకరణ జరిపినా ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదు. మొన్నటి వరకు అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం తర్వాత పొత్తులపై క్లారిటీ వస్తుందని అంతా భావించారు. ఇప్పుడు దానికి అనుగుణంగానే ఏపీలో కూడా పరిణామాలు చోటు చేసుకుంటున్నట్లు కనిపిస్తోంది. త్వరలో ఢిల్లీకి పవన్ కళ్యాణ్, ఆ తర్వాత చంద్రబాబు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి రెండో వారం తర్వాత ఎన్నికల షెడ్యూల్ వచ్చే సూచనలు కనిపిస్తుండటంతో వీలైనంత త్వరగా పొత్తులపై క్లారిటీకి రావాలని టీడీపీ, జనసేన భావిస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఢిల్లీ బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోరినట్లు సమాచారం. దీంతో త్వరలోనే పవన్ ఢిల్లీ పర్యటన, ఆ తర్వాత చంద్రబాబు పర్యటన ఉంటుందనే చర్చ ఏపీ రాజకీయాల్లో జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో పొత్తుల అంశంపై బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి ముందు, ఆ తర్వాత అనే యాంగిల్లో చూడాలని అంటున్నారు. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి ముందు టీడీపీతో కలిసి వెళ్లడానికి బీజేపీ హైకమాండ్ సుముఖత చూపించిందనే చర్చ జోరుగా సాగుతోంది. అయితే అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం తర్వాత బీజేపీకి జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లోనూ క్రేజ్ పెరిగిందని అంటున్నారు. పైగా మోడీకి గతంలో ఉన్న ఇమేజ్ కంటే రెట్టింపు వచ్చిందని గుర్తు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ నినాదాలను మారుమ్రోగేలా చేసిన ఘనత ఒక్క మోడీకే దక్కిందనే చర్చ సామాన్యుల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భంలో టీడీపీతో పొత్తుకు వెళ్లే అంశంపై బీజేపీ ఏమైనా మళ్లీ పునరాలోచన చేస్తుందా అనేది తాజాగా జరుగుతున్న చర్చ. మరీ ముఖ్యంగా ఇండియా కూటమి రోజురోజుకు బలహీనపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మమతా బెనర్జీ, నితీష్ కుమార్ వంటి వారు కాంగ్రెస్ పార్టీకి నెమ్మదిగా దూరం జరుగుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో జాతీయ స్థాయిలో తీస్రీ బార్ మోడీ సర్కార్ ఖాయమనే భావన బలంగా వ్యక్తమవుతోందనేది బీజేపీ జాతీయ నాయకత్వం అంచనాగా ఉందని ఏపీలో కమలనాథులు చెబుతున్నారు. ఈ క్రమంలో ఏపీ రాజకీయాలపైన పెద్దగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఏముందనే చర్చ కూడా బీజేపీ హైకమాండ్లో జరుగుతున్నట్లు తెలుస్తోంది. కేంద్రంలో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం కాబట్టి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా తమకు మాత్రం ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఎన్ని రాజ్యసభ స్థానాలుంటే అన్నింటి మద్దతు తమకే లభిస్తుంది కదా అనేది బీజేపీ హైకమాండ్ ఆలోచనట. దీంతో ఏపీ విషయంలో బీజేపీ ఆలోచనా విధానం మారిందనేది ఏపీ రాజకీయాల్లో, ప్రత్యేకించి కమలం పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. దీంతో ఏపీలో పొత్తుల విషయంలో బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోందనేది ఉత్కంఠను పెంచుతోంది. ఈ క్రమంలో పవన్ ఢిల్లీ పర్యటన కీలకంగా మారనుంది. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు చూస్తుంటే టీడీపీని బీజేపీని కలిపేందుకు పవన్ కళ్యాణ్ శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తున్నారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదనే ఉద్దేశంతో రెండు పార్టీల మధ్య ఉన్న గ్యాప్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు పవన్. దీనికి కంటిన్యూగా మరోసారి పవన్ ఢిల్లీకి వెళ్లబోతున్నారని తెలుస్తోంది. పవన్ ఢిల్లీకి వెళ్లబోయే ముందు చంద్రబాబు, పవన్ ఓసారి ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశాలు లేకపోలేదనేది ప్రచారం. టీడీపీతో పొత్తు ఉంటే పవన్ ఢిల్లీ పర్యటన తర్వాత చంద్రబాబు ఢిల్లీ వెళతారని, లేకుంటే చంద్రబాబు ఢిల్లీకి వెళ్లే అవకాశాలు తక్కువేననేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఏపీలో ఇలాంటి ప్రత్యేక పరిస్థితులున్న దృష్ట్యా పొత్తుల విషయంలో బీజేపీ ఆలోచన ఏ విధంగా ఉండబోతోంది? ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? పవన్ రాయబారం ఫలిస్తుందా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవుతుందా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. పవన్ కళ్యాణ్ తాజా ప్రకటనలు కూడా పొత్తును కాస్త గందరగోళంలోకి నెట్టేస్తున్నాయన్న చర్చ జరుగుతోంది. పొత్తు ధర్మాన్ని పాటించకుండా ఎవరికి వారే అభ్యర్థుల్ని ప్రకటించుకోవడం క్యాడర్ను డైలమాలో పడేస్తోంది. పవన్ ఆలోచనా ధోరణి ఎందుకు మారిందన్నది ఎవరికీ బోధపడ్డం లేదు. అయోధ్య ప్రభావంతో బీజేపీ క్రేజ్ పెరిగింది కాబట్టి అదే పార్టీతోనే కలిసి సాగాలని భావిస్తున్నారా? అడిగిన సీట్లు ఇవ్వకుంటే టీడీపీకి కటీఫ్ చెబుతారా? ఓట్లు చీలకూడదని నిర్ణయించుకున్న పవన్ ఆలోచన ఏంటి? నిజంగా టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఉంటుందా? లేదంటే టీడీపీ జనసేన కలిసి సాగుతాయా? రెండూ కాదంటే కేవలం బీజేపీ జనసేనలే కలిసి బరిలోకి దిగుతాయా? పొత్తు ధర్మం గీత దాటారని చంద్రబాబుపై పవన్ కస్సుబుస్సులు టీకప్పులో తుఫానేనా? ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అభ్యర్థుల ప్రకటనతో దూకుడుగా వెళుతుంటే విపక్షాలు పొత్తులపై తేల్చుకునేదెప్పుడని క్యాడర్ మాట్లాడుకుంటోంది.